యోధులు అందరూ సున్నతి చేయబడిన వారే, అంటే దేవుని అనుమతి కలిగిన వారే, దేవునితో నిబంధన కలిగిన వారు. కొన్ని పొరపాట్లను బట్టి, బలహీనతలను బట్టి, అవిధేయతను బట్టి, తిరుగుబాటును బట్టి వారిక మీదట వాగ్దాన దేశములో ప్రవేశించు అర్హతను కోల్పోయినారు కనుక అరణ్యములోనే వారంతా చనిపోయినారు. అక్కడ రాసిన బాధాకరమైన మాట, ఐగుప్తులను బయలుదేరిన వారందరూ యుద్ధ సన్నద్ధులైన పురుషులందరూ ఐగుప్తు మార్గములో అరణ్యములో చనిపోయిరి. యోధులంతా చచ్చిపోయారు, బలాఢ్యులంతా చచ్చిపోయారు, నిబంధన కలిగిన వారు చచ్చిపోయారు, సున్నతి కలిగిన వారు చచ్చిపోయారు. వారు ఎన్నో అనుభవాలు దాటి వచ్చారు, కానీ వాగ్దాన దేశానికి చేరలేకపోయారు, మధ్యలోనే చనిపోయారు. వారంతా చనిపోయారనే మాట ఎంత విచారకరంగా, దుఃఖకరంగా, బాధకరంగా ఉన్నదో. 7వ వచనంలో వారికి ప్రతిగా పుట్టిన కుమారులు అన్నమాట అంత ఆసక్తికరమైనది. అంటే మొదటి తరం వారు, పెద్ద తరం వారు, యోధులైన వారు, బలాఢ్యులైన వారు, కారణాలు ఏమైనా అరణ్యంలో రాలిపోయారు. బయలుదేరిన తర్వాత అరణ్య యాత్రలో ఈ ప్రయాణములో ఉండగా పుట్టిన వారందరూ సున్నతి చేయబడిన వారు కాదు. వీరితో యాత్ర సాగాలంటే, వీరిని వాగ్దాన దేశానికి చేర్చుకెళ్లాలంటే దేవుడు మోషేతో మాట్లాడిన మాట గుర్తుందా? మీకు ముందుగా ఒక దూతను పంపుచున్నాను, అతని సన్నిధిని జాగ్రత్తగా ఉండండి, అతడు మీ పాపమును పరిహరించడు సుమీ అంటూ నిర్గమ 23:20లో దేవుడు తీవ్రంగా హెచ్చరిక చేస్తాడు.